ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే భార్యాభర్తల గురించి చెబుతానండి. భార్యాభర్తలు ఉండే అండర్స్టాండింగు, మరి భార్యకు అన్నీ చెప్పి చెయ్యాలి భర్త, అలాగా చెబుతున్నారా, ఎంతవరకు ఉంటున్నారో అనేది ఈరోజు టాపిక్ చెబుతానండి. ఎందుకంటే మా రిలేషన్లోనే ఉన్నారు చాలామంది, ఇలా చర్చించుకుంటూ ఉంటారు, ఇలా చెప్పరని, చెప్పి చేయరని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అందుకే మరి ఈరోజు ఈ టాపిక్ చెప్పాలి, మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇలా ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్ పెడదురు కానీ మరి, ఎందుకంటే పెద్దోళ్ళ దగ్గర మెలిగాను కాబట్టి, అనుభవం కాబట్టి, ఆ వయసు కూడా ఉంది కాబట్టి, మరి భగవంతుడు ఇచ్చిన వరం యూట్యూబ్ అనేది ఉంది కాబట్టి ఇలా చెప్పగలుగుతున్నానండి. మరి అందరికీ నచ్చుతుంది. మీరు కామెంట్లు పెడుతుంటే నాలో ఉన్న ఆనందం బయటకు వచ్చి ఇంకా చెప్పాలనుకుంటున్నాను నేను. మీరు చాలామంది కామెంట్లు పెడుతున్నారా, చక్కగా లైక్స్ చేస్తున్నారా, చక్కగా ఆదరిస్తున్నారు. సరే, కొత్తగా పెట్టిన ఛానల్ అభివృద్ధి అవుతుందని, మీ అందరి దయ నా మీద ఉంటుందని, మరి నేను ఇంకా ఇంకా చెప్పే శక్తి నాకు కావాలని కోరుకుంటున్నానండి. మరి అయితే ఈరోజు మా వారు కూడా ఏమన్నారంటే, చదువు అయ్యలేదు కదా నీకు, ఇవన్నీ ఎందుకు అవసరం ఏంటి, ఇబ్బంది పడి చేయటం అని కూడా అన్నారండి. అందరూ ఎవరేమన్నా బాధపడలేదు కానీ ఇంతవరకు ఆయన అలాగనేటప్పటికీ బాధ కలుగుతుంది. కానీ నేనేంటో గెలిచి చూపించాలని పట్టుదల పెట్టుకున్నానండి. మరి దానికి మీరందరూ నాకు సహాయపడితే, మరి ఎలాగంటే నేను చెప్పేటట్టు ప్రోత్సహించాలంటే నేను ఎదరికెళ్ళేటట్టు మీరు చెయ్యాలని, ఇదేనండి నేను చెప్పేది. అయితే నేను ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఏది మాట్లాడాలన్నా నేనైతే కాగితం మీద ఒక పేపర్ మీద రాసుకుని అయితే మాట్లాడటం రాదండి. మాట్లాడగలను, రాయటం రాదు. ఏదన్నా బుక్లో చూసి చెబుతున్నానంటే ఇలాంటి విషయాలు ఉండవు కదా, అనుభవంతో చెప్పియనండి. జరిగిన ఎవరైనా చూసినయే మీకు నేను చెప్పగలుగుతానన్నమాట. ఇలా ఉన్నారు కదా అని. అప్పుడు జనరేషన్కి ఉంది, ఇప్పుడు జనరేషన్కి ఉంది, మా జనరేషన్కి ఉంది, ఇంకా చిన్నవాళ్ళకి ఉంది. మామూలుగా ఉన్న వాళ్ళ గురించి వదిలేద్దాం. ఇలాగా కొంతమందికి మాత్రం ఇలా ఉంటుంది అనే ఒక సన్నివేశం చెబుతారన్నమాట. ఇప్పుడు ఏముందండి, భార్య భర్తలు ఉన్నారనుకోండి, భర్త మరి అన్ని విషయాలు భార్యకి చెప్పాలి, ఏం చేసేది అనేది కూడా చెప్పాలి. చెప్పకూడదు ఏదో ఉంటుంది, అవి కూడా చెప్పమని చెప్పంగానండి అన్నీ దాపరకం దాస్తారండి మగాళ్ళు, అన్నీ దాపరకం దాస్తారు. వచ్చేది చెప్పరు, దాచేది చెప్పరు, చేసేది చెప్పరు కదా. అంతెందుకు, బయటికి వెళ్తున్నారనుకోండి, ఫలానా పని మీద వెళ్తున్నాను, ఫలానా టైంకి వస్తాను అన్న మాట చెప్పరండి. బయటికి వెళ్తున్నానని వెళ్ళిపోతారు కదా, ఎప్పుడు వస్తారో తెలియదు. వెళ్ళిన మనిషి ఫోన్ చేస్తాడా అంటే అవసరం లేదు ఆయనకి. మరి మనమే ఫోన్ చేసేమంటే వచ్చేస్తున్నాను, ఇక్కడే ఉన్నాను అంతేనా? ఎక్కడ గంట అయింది రారు అంటే చెప్పకూడని చోటుకి వెళ్తారంటారా మనకు చెప్పకపోవటానికి? నీకేంటి చెప్పేదనా అంతే కదండి అనుకోవడం. చెప్పాలండి తప్పనిసరిగా, ఎక్కడికి వెళ్తున్నారో చెప్పాలి, ఏం చేస్తున్నారో చెప్పాలి, ఎప్పుడు వస్తున్నారో చెప్పాలి, అటు ఇటు అవుతే ఇలా లేట్ అవుతుందని కూడా చెప్పాలి. అందరి కోసం చెప్పట్లేదండి, చెప్పలేని వాళ్ళ కోసం మాత్రం చెబుతున్నాను. అంతెందుకు మా వారు కూడా అలాగే చెప్పరండి, చేసేది చెప్పరు, చేయబోయేది చెప్పరు, దాపరకం చెప్పరు, ఏమీ చెప్పరు. వెళ్తున్నా కూడా ఎక్కడికి వెళ్ళారో చెప్పరు. ఎందుకు క్యారేజ్ సర్దేసి ఇచ్చేస్తాను అనుకోండి, బ్యాగ్ పట్టుకుని నేను వెళ్తున్నానన్న మాట అనరండి. నేను ఇంకా వంటగదిలో ఉంటాను, లేదా వెళ్ళిపోతారు, తలుపేసేసి ఉంటుంది. ఆహా వెళ్ళిపోయారు అనుకోండి, ఎప్పుడు వెళ్తున్నానని చెప్పరండి అన్నారు. అంతెందుకు మా బాబు కూడా బయటికి వెళ్తున్నాను అంటాడు. దేనికోసం వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడో చెప్పడు. ఎందుకంటే ఆడు పుట్టిన బాబు ఉన్నాడు, 4 సంవత్సరాల బాబు, ఆడు కూడా బయటికి వెళ్తున్నాడు డాడీ నేను అంటాడండి. ఇలాగ ఎంతమందికి లేదంటారో మీకు చెప్పండి, కామెంట్ పెట్టండి నాకు. అలా ఎలాగండి చెప్పాలి కదా. ఇప్పుడు అదే కాదండి, ఏ విషయమైనా చెప్పాలి భార్యకి. ఎందుకు అంటే ఆవిడకి అన్నీ తెలిసి ఉండాలి. నీ తర్వాత ఆవిడే చూసుకోవాలి, ఆవిడ తర్వాత మీరు చూసుకోవాలి. కానీ అలాగని ఆడది చెప్పకుండా దాచేసి ఆడది కూడా చెప్పాలి కదా అంటానికి ఏమి ఉండవండి. ఆడది ఏం దాచేస్తుందండి, ఏముంటుంది? మా అయితే చీర కొనుక్కుందనుకోండి, ఇంత డబ్బులు పెట్టి చీర కొన్నావా అని తిడతారని చెప్పదు, అంతేనా? ఎక్కడికన్నా ఏ గుడికో వెళ్ళిందనుకోండి, ఎందుకు అంత దూరం వెళ్ళి పొద్దున్న నీరసం అన్నావు కదా అని తిడతారేమో అని చెప్పదు. ఒకవేళ అంతకన్నా ఏమన్నా దాసి వాళ్ళు ఉంటారేమో వాటి గురించి మనం వద్దు, ఇలా ఉన్న వాళ్ళ గురించి చెప్పుకుందాం మనం. చెప్పాలండి, చెప్పకపోతే చాలా ఇబ్బందులు పడినోళ్ళు ఉన్నారన్నమాట. అందుకే నేను చెబుతున్నాను మీకు. నేను ఎక్కడికైనా వెళ్ళారనుకోండి చెప్పాలి, ధైర్యంగా ఉంటుంది. మగోడు ఉన్నట్టుగా ఆడది ఉండలేదండి. అతను చాలా ధైర్యంగా ఉంటాడు. ఇంటికాడ ఏమన్నా అయిపోయినా ఈవిడ పరిస్థితి ఇలాగున్నా ఆడికి అవసరం లేదు. అక్కడ వచ్చినప్పుడే వస్తాడు, చూసినప్పుడే చూస్తాడు. మరి ఎక్కడున్నాడో చెప్పడానికి మనం ఫోన్ చేసి మాట్లాడాలి. ఇప్పుడు ఫోన్లు సౌకర్యాలు ఉన్నాయి కదండి అని అనొచ్చు. ఒక్కొక్క వేళ అది కూడా కుదరకపోవచ్చు కదా. ఆడది అలాగ ఉండలేదండి, వచ్చేదాకా ఎదురు చూస్తుంది, తినేదాకా కాస్త కూర్చుంటుంది. ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడికి వెళ్ళాడో అని తల్లడిల్లిపోతుందండి. ఇప్పుడే కదండి, పూర్వం కూడా అలాగనే. ఇప్పుడు పొలం వెళ్ళొస్తానని మధ్యాహ్నం పొద్దుట టిఫిన్ తినేసి వెళ్ళిపోయి మధ్యాహ్నం భోజనానికి వచ్చేవారు అనుకోండి, రావటం లేట్ అవుతే ఇప్పుడు ఫోన్లు, మరి అప్పుడు ఫోన్లు లేవు కదా, పిల్లల్ని ఇచ్చి పంపించేవారు. పొలం వెళ్ళారు పలానా చోటలోనే ఉంటారు, ఇంకా రాలేదు, తాతయ్యనో నాన్ననో చిన్నానో పెదనాన్ననో పంపించేవారు రమ్మనమని. వస్తున్నానని వాళ్ళ పిల్లోని తీసుకుని రావటం, లేకపోతే కొంత లేట్ అవుతుందంటే ఆ పిల్లోడి చేత కబురు పంపటం, అలా కాసు కూర్చుంటారండి ఆడవాళ్ళు. ఆడవాళ్ళకి ఎక్కువ బాధ్యతగా ఉంటుంది. 100కి 90 పాయింట్లు ఆడవాళ్ళకే, 10 పాయింట్లు మాత్రమే మగవాళ్ళకి.
పట్టింపు ఉండదు అనే నేను అంటానండి. ఉండాలి పట్టింపు. కష్టపడతావు, తెస్తావు, చేస్తావు, వాళ్ళ కోసమే నువ్వు చేసేది కదా. నువ్వు తినేది ఇంతే, పెళ్ళం పిల్లలు నలుగురు తినే ఆటకు నువ్వే చేస్తున్నావు. అప్పుడు చెప్పడానికి ఏమైంది కదా? ఇప్పుడు ఆయన దాచుకుని ఆయన పట్టుకెళ్ళిపోడు కదా. ఇప్పుడు చెప్పు చేసుకుంటే ఆనందం ఉంటుంది కదా. ఏమీ చెప్పడు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. ఆ చేసినప్పుడు ఆనందం ఎలా వస్తుంది? దాని గురించి నువ్వు చెప్పేవా ఎప్పుడన్నా? పలానా టైంలో ఇలా చేస్తారని ఎదురు చూస్తే ఆనందం పెట్టడానికి చెప్పరు. అది చూసినా మనకు ఆనందం కలగదు. ఎందుకంటే బాధ పెట్టి బాధ పెట్టి నువ్వు చేస్తే బాగా సంతోషం ఎక్కడ వస్తుంది? రాదు కదా. ఎవరికన్నా అలాగంది ఇలాగంది, ఇలా చేయమంది అలా చేయమంది అని చెబుతారు. వాళ్ళ తరపు కన్నా చెబుతారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకన్నా చెబుతారు. ఇలాగ భార్య వెనక తిరిగిందంటే భార్య మీద చెప్పి మొగోళ్ళు ఉన్నారండి. చాలామందిని నేను చూశాను కాబట్టి నేను అంటున్నాను ఈరోజు. అందరి గురించి నేను అంటలేదండి. అలా భార్య గురించి చెప్పాలి అనుకున్నవాడే ఉన్నాడే అనుకోండి, ఆడినాడు అమ్ముకున్నట్టే, ఆడినాడు తక్కువ చేసుకున్నట్టే. ఇది మాత్రం నేను ఎందుకంటున్నానంటే చాలా కోపంతో చాలామందిని చూశానండి నేను. మరి భార్య అలా చెప్పదండి, భర్త మీద చెప్పదు. ఎందుకంటే వాళ్ళు బాగానే ఉన్నారు కదా, నేను ఇలా ఉన్నాను అనుకుంటారని దీనికి నా మోషి ఫీల్ అయిపోయి, అంతే తప్ప అతను కాపాడేద్దామని కాదు. దీన్ని కాపాడుకోవడం కోసం గౌరవం నిలబెట్టేసుకుంటారు తెలుసా. ఆడదంత గమ్మున మొగోడి మీద చెప్పదు. చెప్పేవాళ్ళు కూడా ఉన్నారండి, అది కూడా నేను ఒప్పుకుంటాను. ఒక ఆవిడ ఉందిలేండి మాకు రిలేషన్లో తెలిసిన వాడు. అమ్మ కాఫీ పెట్టేనా అంటే టీ అండి, పెట్టేనా వడక పెట్టేనా, టీ డొక్కులో పోసేనా, డిక్కు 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 డొక్కు కొట్టేనా, ఆ టీ పట్టుకెళ్ళి అక్కడ పెట్టేనా, అదంట తాగితేనంట నోరు కాలిపోయిందంట, దానికి తిట్టేసారమ్మ, నేను ఇన్ని చేసుకొస్తాను, నేను ఇలా చేసుకొస్తానని చెప్తుంది ఒక ఆవిడ. భార్య ఎవరైనా కూడా అలాగే చేసుకొస్తుందండి, అలాగే చూస్తారు ఎవరన్నా. లోకంలో ఒక్కళ్ళే కాదండి, ఒక భర్తకు భార్యగా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చేసి పెడతారు. ఉద్యోగం చేసుకునే ఇల్లాలు కూడా చేసి పెడుతుందండి. తన పని తనకు తప్పదో చేసి పెడుతుంది. అదృష్టం బాగుండి ఆ భర్తగా అంత మంచోడైతే కానీ సాయపడతాడు, తను వెళ్ళి చేసి వస్తుంది కదా అని. మా చిన్నల్లుడు మా చిన్న పాప అలా ఉంటారండి, చక్కగా చేసుకుంటారండి ఒకరికొకరు సాయం. అందరూ అలా ఉంటారని నేను చెప్పను కానీ చేసుకుంటారండి, అలా ఉంటారండి తెలుసా. అలా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారండి, అది కూడా చెప్పాలి మరి నేను. కానీ వెళ్తే వెళ్తున్నానని చెప్పరండి, వస్తే వస్తున్నానని చెప్పరు, దాపరకం చెప్పరు, చేసేది చెప్పరు. నా అనుకుని బతుకుతాడండి మగోడు, నాది నేను అంతే, మన అనుకోడు. ఆడది మన మన మన, ఇంకా తినలేదనో, ఇంకా రాలేదనో, ఇది తింటారనో, ఇదనో, ఎల్లుడు వచ్చేదాకా ఎదురు చూడటమనో, 100కి 90 కూడా ఆడదానికే బాధ్యతగా ఉంటుందండి. నేను చూసినంతట్లో, నా జనరేషన్లో కానీ ఇంకా చిన్న జనరేషన్లో కానీ నేను చూసింది చెబుతున్నాను. అలా కాదండి, ఇలా కూడా ఉన్నారండి. మరి ఇలాగా ఒకటంటే రెండని వాళ్ళు ఉన్నారండి, ఉన్నారు. వాళ్ళ గురించి కాదండి నేను చెప్పేది, మన గురించి నేను చెబుతున్నాను. నేనేమంటానంటే అలా చెప్పకపోవటం అనార్థాలు జరుగుతాయి, అప్పుడు మనం బాధపడతాము. అలాంటివి జరగకూడదు. ఒకవేళ నేనే లేననుకోండి, ఆయనకి ఒక విషయం నేను దాసి ఉన్నాను అనుకో, ఎలా తెలుస్తుంది? నాతోటే వెళ్ళిపోతుంది కదా. కాదు, మరి ఇలాంటి విషయాలు ఉన్నాయనుకో. రీసెంట్గా జరిగిందండి మాకు ఇక్కడ 2 సంవత్సరాల కిందట ఆయన ఇదయ్యారు. ఆయన ఎలాగంటే పిల్లలలో బీటెక్ అయ్యి చదువుతున్నారన్నమాట. మెట్లు ఎక్కుతుంటే ఆవేశం వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాడంట. హాస్పిటల్కి వెళ్ళి ఆయన రాలేదు, ఆపరేషన్ అని అదని ఇదని 20 రోజుల్లో శవం తిరిగి వచ్చింది. అయితే ఆవిడకి ఏ మాట ఎప్పుడు ఏమీ చెప్పలేదంట. అక్కడ ఇక్కడ భూములు కొన్నారంట, డబ్బులు దాచారంట, పిల్లలు చదువుకుంటున్నారు, తెలియలేదు, ఏ మాట తెలియదు ఆవిడకి, చెప్పలేను మూల. అంటే పిల్లలు అయ్యి చిన్నోళ్ళు నేనే చూసుకుంటాను కదా అనుకున్నారండి. నా నడువేసి ఆయన ఏమైంది అంతలో ఇలా జరిగింది. ఇప్పుడు ఏమండి ఫోన్లు ఉన్నాయి కదా, కాగితాలు ఉంటాయి కదా, అలాగెలా తెలకుండా ఉంటుంది కదా అంటే ఎలాంటి వాళ్ళండి, బంధువులన్నా కూడా రాబందులు లాంటి వాళ్ళే కదా. తెలియకపోతే తెలియనట్టు ఏం జరుగుతుందో తెలుసు కదా. చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళు ఎంత మోసం చేయాలన్నా మోసం చేసే వాళ్ళు ఎక్కువే ఉన్నారు కదా, చూస్తున్నాం కదా. చాలా అగసాట్లు పడ్డారండి, చాలా పాటలు పడ్డారు. ఏది ఎక్కడుందో తెలియదంట, ఏదేంటో తెలియదంట అని. మరి ఏం కొలుక్కి జరిగిందో తెలియదు. 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డారని అన్నారండి. అంతెందుకు, ఇదిగో వస్తానుండు అని బయటికి వెళ్ళాడంట. వస్తానన్నారని ఆవిడ అన్నం పెట్టేసి కూర్చుందంట. ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పాలి కదా, చెప్పలేదు. ఆయన ప్లేట్లో అన్నం పెట్టుకుని ఎదురు చూస్తుంటే చెరువు దగ్గరికి వెళ్ళిపోయాడంట. ఆయనకి చెరువులు ఉన్నాయంట, రొయ్యల చెరువు. మోటార్ వేసాడంట, కరెంట్ లాగేసింది. ఇలా బిగిసిపోయి ఉండిపోయాడంట. ఏంటి ఇలాగన్నాడు, రాలేదనుకుంటుంది. వెళ్ళి వాళ్ళు లేరు, వచ్చి వాళ్ళు లేరు, గౌరంటాను పల్లెటూరే. ఎక్కడికి వెళ్ళారో తెలియదు, చెప్పలేదు కదా అతను. పలానా చెరువు దగ్గరికి వెళ్ళారు, రాలేదు ఎందుకని పంపుతుంది. మరి ఆవిడ తెలదు కదా అక్కడికి వెళ్ళాడని. ఆ తర్వాత వచ్చి తడుముకుని చేతిలో సాయంకాలం అయిపోయిందంట. ఇలా బిగిసిపోయి ఉన్నాడంట. అప్పటికప్పుడే సేవలు పట్టేసినాయంట ఆ మనిషికి. చూసారా, చెప్పకపోవటం అంటే చెరువు దగ్గరికి వెళ్ళారంటే ఆవిడన్నా వెళ్ళిపోనేమో మనం అనుకుందాం. అనుకోని అనార్థాలు జరుగుతాయి. భార్యకి భర్త చెప్పే చెయ్యాలి అని. ఆడది అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోదు కదండి, అన్నీ చెప్పి వెళ్ళటానికి. చెప్పి చేసేది ఏముండదు, అన్నీ ఆయన చేసేదే కదా. చెప్పకుండా దాచేది ఏంటంటే చీర కొనుక్కుంటే చెప్పదన్నాను కదా. అలాగే గుడికో ఎక్కడికో లేకపోతే ఏది తీర్థం జరుగుతుందో ఏ అమ్మవారి గుడికో వెళ్ళొద్దామనో, ఏ చుట్టాల్లో ఎవరు వెళ్ళొద్దాము చూసొద్దామంటే ఇంటికి వెళ్ళామని తిడతారని చెప్పదు. అంతేకన్నా అంతకన్నా ఏమన్నా ఉంటుందా? కాదు కదా. కాదంటే అండి, భర్త అనేవాడు భార్యకి ప్రతి మాట చెప్పి తీరాలి. అలాగని చెప్పాలి, నీకన్నీ తెలిసి ఉండాలని కూడా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారండి.
ఉన్నారు. కానీ ఇలా ఉన్న వాళ్ళ గురించి నేను చెబుతున్నానండి. మరి ఇది మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఇలాంటిది మరి ఎవరికన్నా ఇలా చెప్పకుండా వెళ్ళి మరి వెళ్ళి రాకపోవటం ఉంటుందండి, ఉండకుండా ఉండదు. ఎందుకంటే మాకు ఇంట్లో జరుగుతుందని నవ్వుతున్నాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.